అందరికీ నమస్కారం. ఇవాళ ఈ ప్రెస్ మీట్కి కారణము జనరల్ కాంగ్రెస్ పాలిటిక్స్, ఇంకా స్పెసిఫిక్ అంటే వాళ్ళ ఎజెండా, వాళ్ళ మేనిఫెస్టో బేస్డ్ పాలిటిక్స్, ఈ నేషనల్ ఎజెండా, నేషనల్ మేనిఫెస్టో దానికి ఎంత దగ్గరగా ఉంది, ఎంత దూరంగా ఉంది, వీళ్ళు ఎంత దాన్ని ఉద్ధరిస్తారో అది, ఇంకా వీళ్ళ ఏఐఎంఐఎంతో దోస్తి, అది మీరు 3 రోజుల నుంచి డిఫరెంట్ వర్జన్స్లో వస్తూనే ఉంది. ఇవాళ ఇంకొంచెం అది ఖచ్చితంగా జరిగేటట్టుంది అని ఇవాళ ఇంకొంచెం అది మనకు దాని అవుట్పుట్, అవుట్కమ్, దాని ఎవిడెన్స్ ఇంకొంచెం దొరికింది. అయితే నిన్ననే మీరు ఇనుంటారు, ఇవాళ వచ్చిన న్యూస్ ఏంటంటే కాంగ్రెస్ గృహజ్యోతి కొత్త దరఖాస్తులు ఇక్కడ ఇంపార్టెంట్. గృహజ్యోతి కొత్త దరఖాస్తులు ఆపేసిందంట. ఇంకా యువ న్యాయం కింద ఎన్నో జాబులు రిక్రూట్మెంట్ కింద భర్తీ చేసిందంట. అయితే కాంగ్రెస్ ఇప్పటి వరకు మనము అంటే వాళ్ళు జనరల్ ఎలక్షన్స్లో 100 రోజులలో మేము 6 గ్యారంటీలు పూర్తి చేస్తామని వాళ్ళు పెట్టుకున్న మేనిఫెస్టో, అది వాళ్ళు పెట్టుకున్న మేనిఫెస్టో, వాళ్ళు పెట్టుకున్న డెడ్లైన్. అంటే వాళ్ళే ఆ 100 రోజులు అనే గీటు వాళ్ళు గీసుకున్నారు, మనం కాదు. అయితే ఇప్పటి వరకు ఆ 6 గ్యారంటీలు లేకపోతే 13 సబ్ గ్యారంటీలలో ఒక్కటి కూడా పూర్తి కాకపోగా ఈ గృహజ్యోతి అనేది మీరు ఎప్పుడు స్టార్ట్ చేసిండ్రు అంటే ఇవాళ ఆపేస్తున్నారు అని అంటున్నారు కదా, అంటే ఎన్నో వేల మంది బిలో పావర్టీ లైన్ మహిళలను ఇవాళ ఇబ్బంది పెడుతూ వాళ్ళ గోస పుచ్చుకుంటూ ఇప్పుడు ఆపేస్తున్నాము, ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఎన్నికల తర్వాత దాకా అని అంటున్నారు. కాంగ్రెస్ ఇప్పుడు చెప్పవలసింది ఏంటంటే ఈ గృహజ్యోతి ఎప్పుడు స్టార్ట్ చేసిండ్రు, మీరు ఎప్పుడు స్టార్ట్ చేసిండ్రు? ఆ గృహజ్యోతి స్టార్ట్ చేసినప్పుడు ఎన్నికల కన్నా ముందే మీ గవర్నమెంట్ వచ్చింది కదా, ఆ గవర్నమెంట్ వచ్చినప్పుడు మీరు ఎప్పుడు స్టార్ట్ చేసిండ్రు? ఆ గృహజ్యోతి కింద ఎంతమందిని మీరు ఇంక్లూడ్ చేసుకున్నారు, అంటే ఎంతమంది అప్లికెంట్స్లను మీరు భర్తీ చేసుకున్నారు, ఇప్పటి వరకు ఎంతమంది అప్లికెంట్స్కి అది వచ్చింది, అండ్ ఇప్పటి నుంచి ఎందుకు ఆపుతున్నారు? అందరికీ అంటే మన మీడియా మిత్రులకు, రెగ్యులర్ పబ్లిక్ కూడా తెలిసి ఉంటుంది, ఎలక్షన్ కోడ్ ఉన్నంత మాత్రాన దాన్ని ఒక రీజన్గా, ఒక ప్రీటెక్స్ట్, ఒక ఎక్స్క్యూజ్గా చూపెట్టి స్టార్ట్ చేసిన ఏ పథకము ఆపరాదు అని అందరికీ తెలిసిందే.
మళ్ళా మీరు గృహజ్యోతి స్టార్ట్ చేసినాం స్టార్ట్ చేసినామని జబ్బలు తడుపుకురు కదా, అంటే భుజాలు తడుపుకురు కదా, మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ చేసినట్టు, ఇప్పుడు ఎందుకు ఆపుతున్నట్టు? కొత్త అప్లికెంట్స్లను భర్తీ చేయమని మీరు ఎందుకు ఆ స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, ఎందుకు ఆపేసిండ్రు? స్టేట్మెంట్ ఇచ్చుడే కాదు, ఆపేసిండ్రు. సో ఇప్పుడు ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? కొత్త అప్లికెంట్స్ వాళ్ళ నెక్స్ట్ 2 మంత్స్లో వాళ్ళకు ఈ అబ్సల్యూట్లీ ఈ గృహజ్యోతి అనేది ఏదో మ్యాండేటరీ కాకుండా ఏదో అవసరం అయితే వాడుకుంటాం లేకుంటే లేదనేది కాదు. చాలా ఇళ్లలో ఇది మ్యాండేటరీ రిక్వైర్మెంట్. ఈ మ్యాండేటరీ రిక్వైర్మెంట్లను ఆడవాళ్ళు ఎక్కడి నుంచి భర్తీ చేసుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలి. ఈ గ్యారంటీలు వారంటీలు ఏమి ఇచ్చేయకపోగా, ఏమి దాంట్లో చేయకపోగా ఫోన్ ట్యాపింగ్ అనే ఒక భూతాన్ని పట్టుకున్నారు. సరే, ఫోన్ ట్యాపింగ్ ఇప్పుడు మన పక్క రాష్ట్రం వాళ్ళనే మనం ఇప్పటి వరకు చాలా సార్లు అనుకుంటూ వచ్చినాం. గవర్నమెంట్లకు వచ్చినప్పుడు మీరు ప్రజలకు ఏం చేస్తారో అది ఫస్ట్ చేయండి, మీ మీ ఈక్వేషన్స్ తర్వాత చూసుకోండి అని చెప్పేసి. ఇక్కడ ఒక్క గ్యారంటీ కూడా పూర్తి కాకపోగా హంది మీద ఏడుసుడు, బీజేపీ పైసలు ఇస్తలేదని చెప్పేసి, లేకపోతే ఇప్పుడు మొన్నటిదాకున్న టీఆర్ఎస్ మొత్తం కుక్కేసింది అని చెప్పేసి. మళ్ళీ మీరేం చేస్తున్నట్టు లాస్ట్ 4 నెలల నుంచి, అంటే మీతోనే 100వ రోజు మన బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి మీతో మాట్లాడిండ్రు. ఏం చెప్పిండ్రు మీరు చెప్పాలి నాకు. అంటే అది అందరం చూసినాము, ఏమి గ్యారంటీలు, ఎప్పుడు స్టార్ట్ చేసిండ్రు, ఎప్పుడు పూర్తి చేయబోతుండ్రు, ఎప్పుడు అది కంప్లీట్ అవుతుందని. ఇంకోటి యువ న్యాయం, గృహలక్ష్మి అట్కెక్కింది, అది మనము క్లియర్గా రాసుకోవచ్చు. గృహలక్ష్మి, గృహజ్యోతి అటుకెక్కింది. వాళ్ళు స్టార్ట్ చేసిండ్రట, ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసిండ్రట. స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అనే నెపంతో ఆపేసిండ్రట, అటుకెక్కింది. ఇప్పుడు యువ న్యాయంకి వద్దాం. యువ న్యాయంకి వచ్చినప్పుడు న్యూస్ ఏంది? 30,000 మంది అన్ఎంప్లాయిడ్ యూత్ని, అంటే ఎగ్జామ్లు రాసిన నిరుద్యోగులను, ఎగ్జామ్ల రిజల్ట్స్ కోసం వేరియస్ రిక్రూట్మెంట్లో ఎగ్జామ్ల రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్న నిరుద్యోగులను మేము భర్తీ చేసినాము. ఎల్బీ స్టేడియంలో మేము వాళ్ళకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చినామని చెప్పేసి. ఆ అపాయింట్మెంట్ ఆర్డర్స్ లీగల్ అంటే హైకోర్టులనో లేకపోతే ఇంకో కోర్టులనో లీగల్ హర్డల్స్ ని దాన్ని కంప్లీట్ చేసుకొని ఇచ్చిన ఆర్డర్లు. ఏం లీగల్ హర్డల్స్ మీరు ఇది చేసుకుంటారు? ఏం లీగల్ హర్డల్స్ అంటే చెప్పాలా అది? ఎందుకంటే హైకోర్టులో కేసులు పెండింగ్ ఉండగా మనుషులు అంటే లైక్ కాంటెస్ట్ రిక్రూటర్స్, అక్కడ అభ్యర్థులు కేసులు వేసినప్పుడు వీళ్ళు ఎటువంటి రీజన్ లేకుండా కేసు మధ్యంతరంలోనే అంటే అర్ధంతరంగా నోటిఫికేషన్లని వీళ్ళు మార్చేసిండ్రు. అలా మారవడానికి అసలు ఎవరికి అధికారమే లేదు. మధ్యంతరంలో నోటిఫికేషన్లనే ఇష్టం వచ్చినట్టు మార్చేసి, అది కూడా ఎగ్జామ్లు అయిపోయి ఇంటర్వ్యూలు అయిపోయి ఫైనల్ రిజల్ట్, ఫైనల్ సెలెక్షన్ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు, లేకపోతే సెలెక్షన్ అయిపోయి అపాయింట్మెంట్ ఆర్డర్ల కోసం వెయిట్ చేస్తున్నప్పుడు వీళ్ళు పోయి నోటిఫికేషన్లో ఉన్న ప్రీ రెక్విజిట్స్ ని మార్చేసి అర్ధాంతరంగా కేసులను అర్ధాంతరంగా మూసేసి ఇచ్చిన అపాయింట్మెంట్ ఆర్డర్స్. అవి కూడా 30,000 ఏం లేవు, 15,000 దానికన్నా తక్కువను. అది చేయడంలో వీళ్ళు కొంతమంది అభ్యర్థులను మేలు చేసిండ్రని అనుకుంటున్నారు, కానీ ఎంతమంది అభ్యర్థులను అన్యాయం చేసిండ్రు, ఎస్పెషలీ ఆడవాళ్ళను, ఎస్పెషలీ ఎంతమంది ఆడ అభ్యర్థులను అన్యాయం చేసిండ్రో వీళ్ళే చెప్పాల. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఆనరబుల్ కోర్టులలో వీళ్ళకి అగేన్స్ట్, రిక్రూట్మెంట్లకు అగేన్స్ట్ ఉన్న కేసులు వీళ్ళు కంప్లీట్ చేస్తలేరు. రోజు ఒక కొత్త కేసు ఫైల్ అవుతుంది. వీళ్ళేమో యువ న్యాయం కింద ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు నేషనల్ మేనిఫెస్టో కదా, యువ రోష్ని కింద 5,000 కోట్లు శాంక్షన్ చేసి అందరికీ internship, apprenticeship, public sector corporations, quasi public sector corporations plus private sector corporations లో కూడా అని అంటున్నారు. ఎట్లా చేస్తారు? చెయ్యండి, it's a very good thought, but how are you going to implement it? ఇక్కడ అడ్డం దొడ్డం, ఇక్కడ తెలంగాణలో అడ్డం దొడ్డం ఇష్టం వచ్చినట్టు కొంతమంది అభ్యర్థులను లాభపరిచి ఇంకోళ్ళను అదేది అన్యాయంగా వేల మంది అభ్యర్థులను అన్యాయంగా వాళ్ళను పక్కకు పెట్టడం మీరు చేసే పనా? లేకపోతే మీరు ఈ యువ రోష్ని ఎట్లా చేస్తారు? 5,000 కోట్లు భారతదేశంలో మొత్తము మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎట్లా ఖర్చు పెడతారు, మీ ప్లాన్, మీ అజెండా ఏంటి? రేవంత్ రెడ్డి ఇక్కడ తెలంగాణలో 6 గ్యారంటీలు అని చెప్పేసి మోసం చేసి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు అవి కాక 100 రోజులు ఎప్పుడు దాటిపోగా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అని చెప్పేసి ఉన్నది కూడా ఉన్నది ఉంచుకున్నది అన్ని ఆపేసి కూర్చున్నారు. సో ఇప్పుడు మీరు రేపు ఎంపీ ఎలక్షన్స్లో ఏం చెప్పి గెలుస్తాం అనుకుంటున్నారు? ఏం చెప్పి గెలుస్తాం అనుకుంటున్నారు? ఇదే మేము ఏఐఎంఐఎం బాయ్ బాయ్ అని చెప్పేసి. అంటే మీరు 3 రోజుల నుంచి ఈ న్యూస్ ఇంటనే ఉన్నారు. ఇప్పుడు హైదరాబాద్ కాన్స్టిట్యుయెన్సీకి ఎవరైనా కాంగ్రెస్ అభ్యర్థి అట్లీస్ట్ మాట వరుస కన్నా చూపు కన్నా వస్తారో రారో కూడా మనకు తెలియదు. అయితే ఇవాళ వచ్చిన కొత్త న్యూస్ ఏంది? రేవంత్ రెడ్డి అట, అంటే కాంగ్రెస్ వర్గాలే అంటున్నాయి కదా, కాంగ్రెస్ కాంటెస్టెడ్ ఎమ్మెల్యేనే అంటున్నారు. రేవంత్ రెడ్డి నాంపల్లి కాన్స్టిట్యుయెన్సీకి 10 కోట్లు ఇచ్చిండు, దాంట్లో నుంచి 50% అంటే 5 కోట్లు అనుకుందాం, 5 కోట్లు కాంగ్రెస్ ఖర్చు పెడుతుందట, అంటే వీళ్ళు ఖర్చు పెడతారట. కాంటెస్టెడ్ ఎమ్మెల్యే గెలవకుండా ఎట్లా ఖర్చు పెడతాడో we don't know, అది అందరూ చెప్పాలా. కాంగ్రెస్ ఖర్చు పెడుతుందట, 5 కోట్లు ఏఐఎంఐఎం వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో ఖర్చు పెట్టిస్తారట. ఇదెక్కడి నుంచి? ఎంపీ ల్యాడ్స్ ఇన్నాము, ఎమ్మెల్యే ల్యాడ్స్ కూడా ఇన్నాము. ఎంపీలు ఖర్చు పెట్టాలా, బ్యాంకి వాళ్ళు లెక్కలు చూపెట్టాలా, ఎమ్మెల్యేలు కూడా ఖర్చు పెట్టాలా, లెక్కలు చూపెట్టాలా. మళ్ళా 10 లక్షలు కాంగ్రెస్ ఇచ్చుడేంది అంటే అది పిచ్చం కాదు కదా, చారిటీ కాదు కదా, రైట్ఫుల్లీ రావాల్సిన డబ్బులు కదా. 10 కోట్లు, సారీ 10 కోట్లు కాంగ్రెస్ ఇచ్చుడేంది, కాంగ్రెస్ లో 5 కోట్లు కాంగ్రెస్ పార్టీ తీసుకునుడేంది నాంపల్లి అభివృద్ధి కోసము? ఎందుకంటే నాకు తెలిసి, అంటే మీరు చెప్పాలి, నాంపల్లి కాంగ్రెస్ అయితే గెలవలేదు కదా, లేదు కదా. 5 కోట్లు ఏఐఎంఐఎంకి ఇచ్చుడేంది? ఎమ్మెల్యే ల్యాడ్స్ అన్నప్పుడు ఎమ్మెల్యే ఆ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే అతని దగ్గర ఉన్న ఎమ్మెల్యే ల్యాడ్స్ తోని అతను ఖర్చు పెట్టుకోవాలి, అది చట్టం, అది రాజ్యాంగం. వీళ్ళేమో ఉద్దరకు చేస్తున్నట్టు, చారిటీ ఇస్తున్నట్టు, లేకపోతే పిచ్చం ఇస్తున్నట్టు ఏంది ఇది? అంటే ఇక కాంగ్రెస్కి ఇంకో government, administration, management, governance ఇవన్నీ ఒకటే సబ్జెక్ట్కి సంబంధించిన డిఫరెంట్ వర్డ్స్. ఇవన్నీ రానోడే ఇటువంటి డ్రామాలన్నీ ఆడతారు. ఏంటంటే మేము ఉన్నలేని కథలన్నీ చెప్తాము, ప్రజలను మోసం చేసి పవర్లోకి వస్తాము, ఏమి చెయ్యము, ఇట్లా ఈ పాలిటిక్స్ ఆడుతుంటాం. ఇది ఇక్కడికి జరపాలా, ఇది ఇక్కడికి జరపాలా, మళ్ళీ దీన్ని ఇక్కడికి జరపాలా, అంతే. మేము జీవితాంతము లేకపోతే మాకు టర్మ్ ఉన్న రోజులంతా జరుపుకుంటూనే వస్తాం, కానీ ఇంకేం చెయ్యం. బీఆర్ఎస్ అన్న చూపు కోసము హైదరాబాద్ లో ఎవరినో ఒకళ్ళను నిలబడుతుండే, ఇప్పుడు అది కూడా లేదు అన్నట్టు అందరికి విశ్వసనీయ వర్గాల నుంచి తెలుస్తున్న మా మాట. అది ఆఖరికి ఎంత నిజమైతుందో, వాళ్ళు సిగ్గుల కన్నా అక్కడ ఎవరినైనా పెడతారో అది మనకు తెలియదు. ఇప్పుడు phone tapping, phone tapping, phone tapping అని న్యూస్ మొత్తం అదే. మీరు ఫోన్ ట్యాపింగ్ కిందికి రాండి అంటే like you go to the depths of it. Phone tapping complete గా ఏమైందో, ఎంతమందిని ఇది చేసిండ్రో, illegal phone tapping, legal phone tapping ఉంటది, ఇల్లీగల్ ఫోన్ ట్యాపింగ్ కూడా ఉంటది. ఇక్కడ ఇల్లీగల్ ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని అన్నప్పుడు నువ్వు మొత్తం బయట తీయు, కానీ నిన్ను ప్రజలు ఫోన్ ట్యాపింగ్ ఇన్వెస్టిగేషన్ కోసం మాత్రమే ఎన్నుకోలేరు. ఎందుకంటే ఆనెస్ట్లీ చెప్పాలంటే ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఒక సగటు పౌరునికి, ప్రజలకు అనవసరం. సరే, ఇక్కడ క్రైమ్ జరిగింది, ఇన్వెస్టిగేట్ చేయాలి, దీని లోతుకెళ్ళాలి, right of privacy, it's a violation అనేది yes, it's everyone's right to know. కానీ నువ్వు అడ్మినిస్ట్రేషన్ ఏం చేస్తున్నావో అది నువ్వు చెప్పాలా. ఇంకోటి, ఇవాళ స్టాఫ్ నర్సులు అంటే ఈ పట్టాలు, అదే మన ఎల్బీ స్టేడియంలో చేసిన డ్రామా, ఈ పట్టాలు, రిక్రూట్మెంట్ పట్టాలు స్టాఫ్ నర్సులకు 2 నెలల కింద ఇచ్చిండ్రు. 5,000, 5-6 వేల మంది చిల్లర స్టాఫ్ నర్సులు రిక్రూట్ అయ్యిండ్రు. రిక్రూట్ అయిన 2 నెలలకు కూడా వాళ్ళకి ఇంకా శాలరీలు పడలేవు. ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఇప్పుడు మళ్ళా అరే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 10 ఏళ్ళు మొత్తము దొబ్బి తిన్నారు, ఇక మాకు ఇచ్చేటానికి లేకపోతే తినటానికి ఏం లేదని మాత్రం అనకండి. ఎందుకంటే మీరు ఇదంతా తెలిసి ప్రజలను మోసం చేసి మభ్యపెట్టి గెలిచి వచ్చిండ్రు కాబట్టి మీ సావు మీరు సావాలా, మీరు చెప్పిన వాగ్దానాలు పూర్తి చెయ్యాలా. ఇది వాగ్దానం మాత్రమే కాదు, ఇది స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన recruitment and staff nurses are state government employees. Government హాస్పిటల్స్లో వీళ్ళకు రావాల్సింది ఖచ్చితంగా రావాలి.
ఇప్పుడు వీళ్ళని జైలు వేస్తాము, వాళ్ళని జైలు వేస్తాము. జైలు ఉన్నోళ్ళు ఎట్లయినా జైల్లోనే ఉన్నారు. వాళ్ళు ట్రయల్ ఫేస్ చేస్తారా, ప్రీ ట్రయలా, ఇంకెన్ని రోజులు జైలు ఉంటారు, బెయిల్ వస్తాయా రావా, ఇవి గురించి మీరు మాట్లాడకండి. ఎందుకంటే లీగల్ ప్రొసీజర్ ప్రాసెస్ మన్ను మశానం మీకు రాదు, మీకు తెలియదు. తెలియకుంటేనే ఇష్టం వచ్చినట్టు వాగుతారు. అది జరిగేదేదో చట్టాలు, కోర్టు అదంతా చూసుకుంటది. మీరేం చేస్తుండ్రో తెలంగాణ ప్రజలకు అది మీరు చూపెట్టాల. ఎందుకంటే రాహుల్ గాంధీ ఒకటే నేర్చుకుండు అండ్ వీళ్ళకు ఒకటే బోధన చెప్పిండు, let's follow a Hindu exclusionary policy, Hindu exclusionary policy. And ఇది ఆ మేనిఫెస్టో నుంచే క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఫారెన్ పాలసీ మార్చేస్తాము, ఎవరితోనో దోస్తానా అయిపోతాము, ఏమో చేసేస్తాము అని అంటే అందరినీ రమ్మనుర్రి కదా. ఇక భారతదేశం భారతదేశమే ఉండదు, ఉన్నోని లేనోని, ఇక్కడున్నోని అక్కడున్నోని అందరినీ రమ్మనుర్రి. ఫారెన్ పాలసీ మార్చేసేయండి, హిందూ ఎక్స్క్లూజనరీ పాలసీ. ఎందుకంటే ఇక్కడ హిందువులకు ఒక దేశము, ముస్లింలకు ఒక దేశము, లేకపోతే రాష్ట్రము అన్నట్టు లేదు. అందరము ఒకటే దేశంలో ఉండాలా, ఈ దేశాన్ని కాపాడుకోవాలా. సో ఈ హిందూ ఎక్స్క్లూజనరీ పాలసీ అంటే హిందువులను పక్కకు పెట్టేసి మీరు ఓట్ బ్యాంక్ రాజకీయాలు ఏమైతే ఆడుతున్నారో అది మిమ్మల్ని ఎంత దూరం వరకు తీసుకుపోతుందో మీకు జూన్లో ఎట్లయినా తెలుస్తుంది. రిపోర్ట్ కార్డ్ అంత దూరం ఏం లేదు. కానీ అప్పటి వరకన్నా ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాష్ట్రంలో పనిచేయండి. ఎందుకంటే మీ రాష్ట్రం పని జూన్తో అయిపోదు, మీ పని ఇంకో 5 ఏళ్ళు ఉంటుంది కాబట్టి. అండ్ 5 ఏళ్ళు సక్రమంగా ఉండాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి.